ప్రభుత్వ భూములను సీఎం రేవంత్ రెడ్డి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని BRS ఎమ్మెల్యే కేపీ వివేకానందగౌడ్ ఆరోపించారు. రెండేళ్లుగా మూసీ ప్రక్షాళన, మెట్రో విస్తరణ పేరుతో భూములు కొల్లగొడుతున్నారని ఆరోపించారు. కంచె గచ్చిబౌలి భూములు, ఫ్యూచర్ సిటీ పేరుతో భూదోపిడీ చేస్తున్నారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన G.O నెంబర్ 27 ద్వారా 5 లక్షల కోట్ల విలువైన భూములు 5,000 కోట్లకే ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్రకు తెరలేపారని తెలిపారు. ప్రజాపాలన పక్కన పెట్టి సీఎం రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఎట్టి పరిస్థితుల్లో G.O నెంబర్ 27 రద్దు చేయాల్సిందేనని, అందుకోసం బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందని వెల్లడించారు.
ఎక్కడెక్కడైతే విలువైన భూములు ఉన్నాయో ఆ భూములను ఏ రకంగా కొల్లగొట్టుకోవాలా, ఏ రకంగా తన అనుచరులకి, తన సోదరులకి, తన యొక్క కుటుంబ సభ్యులకి ఏ రకంగా పంచిపెట్టుకోవాలా, తద్వారా ఇక్కడ నుంచి మూటలు ఏ రకంగా ఢిల్లీకి మోయాలన్నట్టుకి సింగిల్ ఎజెండా, సింగిల్ పాయింట్ తో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా సేకరిస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున ఏ రకంగా అరాచకాలు సృష్టించడం చూసినాం. ఎల్ఎన్టీ మెట్రోకి సంబంధించిన స్థలాలన్నీ కూడా మరి దోచేయాలని చెప్పేసి, వాటన్నిటి కూడా కొట్టేయాలని చెప్పేసి, వాటిని కూడా కొల్లగొట్టాలని చెప్పేసి కూడా ఏ రకంగా ఎల్ఎన్టీని ఇక్కడికి వెళ్ళి సాగనంపిండో మనం చూసినాం. కంచ గచ్చిబౌలి సంబంధించిన స్థలాలన్నింటినీ కూడా బ్యాంక్లో తాకట్టు పెట్టి, తనఖా పెట్టి 10,000 కోట్ల రూపాయలని కూడా దండుకున్నటువంటి సంగతి మనందరం కల్లారా చూసినాం. మొన్న 22వ తారీఖున G.O నెంబర్ 27 తీసినారు. ఈ యొక్క జియో ద్వారా మరి ఏ రకంగా 5 లక్షల కోట్ల విలువైన భూములని 5,000కి కట్టబెట్టి మిగతా డబ్బులన్నీ కూడా ఎవరి జేబులకు పోతున్నాయని చెప్పేసి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది.